అశేష జనం మధ్య ఊరేగింపు, కోలాహలంగా డప్పు వాయిద్యాలు, మహిళల కళ నృత్యాలు మధ్య భీమిలి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అవంతి శ్రీనివాస్ నామినేషన్ వేశారు. నాలుగు మండలాల వార్డుల నుంచి అభిమానులు, కార్యకర్తలు తండోపతండాలుగా అవంతి నామినేషన్ కు బారులు తీరారు. భీమిలి సాగర తీరమంతా జనసంద్రంతో మునిగిపోయి వైసీపీ నినాదాలతో భీమిలి దద్దరిల్లింది. అవంతి నామినేషన్ వెంట వైసీపీ జిల్లా అధ్యక్షుడు కోలా గురువులు, విశాఖ వైసీపీ ఎంపీ అభ్యర్థి బొత్స ఝాన్సీ పాల్గొన్నారు. అనంతరం భీమిలి బీచ్ ఒడ్డున జరిగిన బహిరంగ సభలో వైసీపీ ఎమ్మెల్యే అవంతి మాట్లాడుతూ, ప్రజలే నా బలం, భీమిలి అభివృద్ధి నా ధ్యేయం, నా గెలుపు ఒక ఇక తథ్యమని ఈ విధంగా పేర్కొన్నారు. వైసీపీ ప్రభుత్వం రాష్ట్ర ప్రజలకు అందించిన సంక్షేమ పథకాలే నన్ను గెలిపిస్తాయని ధీమా వ్యక్తం చేశారు.
మా పార్టీ అధ్యక్షుడు గౌరవ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో భీమిలి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ముత్తంశెట్టి శ్రీనివాసరావు, అవంతి శ్రీనివాసరావు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. తప్పకుండా అవంతి శ్రీనివాసరావు భీమిలి నియోజకవర్గం నుంచి అత్యధిక మెజారిటీతో అసెంబ్లీకి నెగ్గుతారు. అదేవిధంగా విశాఖ పార్లమెంటుకి అభ్యర్థిగా నిలబడ్డ బొత్స ఝాన్సీ గారు కూడా అత్యధిక మెజారిటీతో గెలుస్తారని చెప్పి ఈ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే గత యాభై ఎనిమిది నెలల నుంచి ఏ విధంగా అయితే మా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నారు, మరీ ముఖ్యంగా విశాఖని పరిపాలనా రాజధాని చేస్తామని చెప్పి ప్రజలకి హామీ ఇవ్వటం జరిగింది. ఎలక్షన్ల తర్వాత తప్పకుండా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు అత్యధిక నియోజకవర్గాల్లో గెలిచే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మా ప్రభుత్వమే వస్తుంది. అదేవిధంగా విశాఖ పార్లమెంట్ నుంచి, భీమిలి అసెంబ్లీ నుంచి కూడా మా అభ్యర్థులే ఇద్దరు కూడా, బొత్స ఝాన్సీ గారు, అవంతి శ్రీనివాసరావు గారు.
మరి రెండు సార్లు నాకు భీమిలి నియోజకవర్గ అవకాశం ఇచ్చారు, ఆశీర్వదించారు. సో రెండు సార్లు కూడా ఎలాంటి అవినీతికి తావు లేకుండా, ఎలాంటి వివాదాలకు తావు లేకుండా, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా, అపోజిషన్ పార్టీ వాళ్ళని కూడా ఎవరిని ఇబ్బంది పెట్టకుండా అందరినీ మరి నేను బాగానే చూస్తున్నాను, అందరితో కూడా బాగానే ఉన్నాను. మరి ఇవన్నీ ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పేదరికం మీద ఎలాంటి యుద్ధం చేస్తుందో మనం చూస్తున్నాం. పేదరిక నిర్మూలన చేయాలని మరి ఆయన ఆశయాలకి అనుగుణంగా ఈ ఐదు సంవత్సరాలు పనిచేశారు కాబట్టి మళ్ళీ ఆయన నమ్మి గౌరవించి మళ్ళీ మూడోసారి కూడా భీమిలి నుంచి అసెంబ్లీ పోటీ చేయడానికి అవకాశం ఇచ్చారు. ముందుగా జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు, అలాగే ప్రజల సిబ్బంది గారికి కూడా ధన్యవాదాలు. మరి తప్పనిసరిగా వారి నమ్మకాన్ని నిలబెట్టుకునే విధంగా మళ్ళీ భీమిలిలో మూడోసారి వైఎస్ఆర్సీపీ జెండా ఎగరవేసి.
భారతంలోనే కాదు, భారతదేశం యావత్ భారతదేశంలో ఎక్కడా లేనిది ప్రజల సంక్షేమే ధ్యేయంగా, ప్రజల కష్టాలే తన అజెండాగా, ప్రజలు ఇలా పేదరికం నుంచి పెద్దవాళ్ళు చేయాలనే ఒక సంకల్పంతో ఈరోజు మా ముఖ్యమంత్రి గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏదైతే వారి తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు వారు తీసుకున్న నిర్ణయం ఈరోజు మరి నాకు కూడా ఎంపీగా అవకాశం కల్పించి విశాఖపట్నం ఎంపీగా పోటీ చేయడానికి అవకాశాన్ని కల్పించి ఇచ్చారు.